హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
తెలుగు సీరియల్ నటుడు చందు మరణంతో అతడి కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. ఇటీవల పవిత్రతో కలిసి కారులో ప్రయాణిస్తున్న సమయంలో యాక్సిడెంట్ జరగ్గా అతడికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో నటి పవిత్ర గుండెపోటుతో కన్నుమూసింది. ప్రియురాలి మరణాన్ని జీర్ణించుకోలేకపోయిన చందు ఎవరూ ఊహించని నిర్ణయం తీసుకున్నాడు. తల్లిని కట్టుకున్న భార్యను పిల్లల్ని వదిలేసి తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయాడు. ఈ క్రమంలోనే అతడి వాట్సాప్ చాట్ ఒకటి నెట్టింట వైరల్గా మారింది. పవిత్రను ప్రేమించాక భార్య పిల్లల్ని వదిలేశాడు చందు. ఐదేళ్లుగా నటితోనే కలిసుంటున్నాడు. సడన్గా ఆమె తనను వదిలేసిపోవడంతో చందు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఈ క్రమంలోనే వాట్సాప్లో తన సహనటి కరాటే కళ్యాణికి మెసేజ్లు చేశాడు. నేను వెళ్ళిపోతున్నాను, ఈ జన్మకు ఇక చాలు, కానీ అప్పుడే ఎవరికీ చెప్పకండి అన్నాడు. అలా మాట్లాడొద్దని ఆమె చెప్తున్నా ఆమె మాటల్ని లెక్క చేయలేదు. నేను వెళ్ళిపోతేనే కరెక్ట్, లేదంటే నేను పిచ్చోడినైపోతా, తాగుబోతునైపోయి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడతాను అంటూ ఏడుస్తున్న ఎమోజీని షేర్ చేశాడు. ఈ చాట్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఇదిలా ఉండగా వీరిపై వస్తున్న రూమర్స్ మీద పవిత్ర కూతురు స్పందించింది. సీరియల్ నటుడు చందు చనిపోవడంతో సరికొత్త విషయాలు తెరపైకి వస్తున్నాయి. నటుడు చందు, నటి పవిత్ర జయరాం పెళ్లి చేసుకున్నారని ఇన్ని రోజులు అంతా భావించారు. కానీ వీరిద్దరిది వివాహేతర సంబంధమని తెలిసింది. గడిచిన ఆరేళ్లుగా చందుతో పవిత్ర జయరాం రిలేషన్లో ఉన్నదని చందు భార్య శిల్ప అసలు విషయాన్ని బయటపెట్టింది. ఇక ఈ విషయం వైరల్గా మారడంతో పవిత్ర జయరాం కూతురు ప్రతీక్ష కూడా తాజాగా స్పందించింది. చందు పవిత్ర జయరాంల బంధం గురించి తప్పుగా మాట్లాడవద్దని ప్రతీక్ష రిక్వెస్ట్ చేస్తుంది. ముందు వారిద్దరూ మంచి స్నేహితులని స్పష్టం చేసింది. చందు కూడా తనతో తరచూ ఫోన్లో టచ్లో ఉండేవారని, ఆయన ఎప్పుడూ చదువుకోవాలని ఎంతగానో ప్రోత్సహించేవారని చెప్పుకొచ్చింది. వాళ్ళమ్మ అంత్యక్రియలకు కూడా చందు వచ్చారని ఈ సందర్భంగా ఆమె చెప్పింది. మరోవైపు పవిత్ర జయరాంతో చందు ఆరేళ్లుగా రిలేషన్లో ఉన్నాడని చందు భార్య శిల్ప తెలిపింది. త్రినయని సీరియల్ ప్రాజెక్టు వచ్చినప్పటి నుంచి వారిద్దరి మధ్య వివాహేతర సంబంధం కొనసాగుతుందని శిల్ప తెలిపింది. Thanks for watching అండి. Please do like and subscribe. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.